నరసరావుపేట నియోజకవర్గంలో పలువురికి మంజూరైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను నరసరావుపేట నియోజకవర్గ గౌరవ సభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా అందజేశారు. నరసరావుపేటలోని క్యాంపు కార్యాలయాల్లో ఇరవై మంది లబ్ధిదారులకు ఇరవై ఒకటి పాయింట్ నలభై లక్షల చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గానికి సంబంధించి C M R F Chief Minister Relief Fund కింద ఇరవై ఒక్క మందికి గాను ఇరవై లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెక్కులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా పేదవాళ్ళు, ఏదో అత్యవసర పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ కింద చేయించుకోలేని వాళ్ళు, ఆరోగ్యశ్రీ లేని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వీళ్ళందరికీ కూడా ఈరోజు ఖర్చు పెట్టుకొని వైద్యం చేయించిన వాళ్ళందరికీ కూడా రిలీఫ్ ఇస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ యొక్క పేదల్ని ఆదుకునే విధంగా ఈరోజు ఈ యొక్క డబ్బులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. నర్సరావుపేట నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటి వరకు దాదాపు కోటి ఎనభై ఐదు లక్షల రూపాయలు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కులు పంపిణీ కార్యక్రమం చేశాం. పెద్ద ఎత్తున ఈరోజు ఈ యొక్క